నిశ్శబ్దమైన ఆ రాత్రిలో ఒంటరిగా నిల్చున్న చిన్నబ్బాయి ఆకాశాన్ని చూస్తూ, ఎవరైనా నాకవసరమా అని మనసులో నిశ్శబ్దంగా అడిగాడు. అప్పుడు ఆకాశమే సమాధానం చెప్పింది. ఒక ప్రకాశవంతమైన నక్షత్రం ఆకాశం నుంచి కూలిపడి అడవిలో పడింది. అతను దగ్గరికి వెళ్లి చూసేసరికి అది ఏ సాధారణ నక్షత్రం కాదు, భయంతో వణుకుతున్న చిన్న నక్షత్ర శిశువు. అబ్బాయి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన చేతిని చాపాడు. నక్షత్రం నమ్మింది. ఇద్దరూ కలిసి నడవగానే నేలమీదే ఒక వెలిగే మంత్రపుదారి ప్రత్యక్షమైంది. కాని అకస్మాత్తుగా చీకటి నుండి భయానక నీడయైన దెయ్యం ప్రత్యక్షమైంది. అబ్బాయి గుండె కొట్టుకుంటూనే ముందుకు వచ్చాడు. నక్షత్రమిచ్చిన వెలుతురుతో ఆ చీకటిని తోసివేశాడు. ఉషస్సు మొదలయ్యేసరికి నక్షత్ర శిశువుకు తిరిగి వెళ్లాల్సిందే. అది చిరునవ్వుతో అబ్బాయి చెయ్యిని తాకింది. మెల్లగా ఆకాశం వైపు వెలుగుగా ఎగిరిపోయింది. అడవి మళ్లీ నిశ్శబ్దమైంది. కాని అబ్బాయి ఒంటరిగా అనిపించలేదు. ఎందుకంటే అతను తెలుసుకున్నాడు, చిన్న హృదయంలో కూడా అద్భుతమైన వెలుగు ఉంటుంది అని.